So marriage మీరు లవ్ మ్యారేజా లేకపోతే arrange marriage?
Arranged marriage.
Okay.
నేను నా మరదల్ని మ్యారేజ్ చేసుకున్నాను. నాకు కూతురు, నా బంగారు తల్లి, చిట్టి తల్లి, లక్ష్మీదేవి, నా ఇంటి లక్ష్మీదేవి.
మరదల్ని. హ్మ్. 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 ఓకే. సో మీ మ్యారేజ్ గురించి చెప్పండి. అంటే మరదలే అంటున్నారు, చిన్నప్పటి నుంచి ఆలోచన ఉందా లేకపోతే రీసెంట్ గా అనుకుని చేసుకున్నట్లు?
ఆ! చిన్న అనుకున్నారో లేదో తెలీదు, ఫ్యామిలీ అన్నారు సడన్ గా, సో చేసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. అంటే మీరు లేడీ గెటప్స్ వేస్తూ ఉన్నారు కదా, ఎప్పుడైనా మ- ఇంట్లో వాళ్ళు ఎందుకు ఇట్లా అన్న సందర్భం ఏదైనా ఉందా? బంధువులు కానీ హ్మ్.
అలాంటిది ఏం లేదండి. Because of ఏంటంటే ప్రొఫెషన్ పరంగా మనం చేస్తున్నాము, మనకు పేరు వస్తుంది, సో సొసైటీలో మంచి రికగ్నైజేషన్ వస్తుంది అన్నప్పుడు ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ కూడా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
Because of ఏంటంటే what we are అనేది ఆ, మన ఫ్యామిలీకి తెలిస్తే చాలు, మన ఎవరికైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నామో వాళ్ళకి తెలిస్తే చాలు.
హ్మ్. హ్మ్.
So we don't want prove for anyone.
Hmm. హ్మ్.
So ఇప్పుడు లేడీ గెటప్స్ వేస్తే అందరు డిఫరెంట్ గా అనుకుంటారు, ఆ లేడీ గెటప్ ఎక్కువ రెగ్యులర్ కంటిన్యూ చేస్తే వాళ్ళు ట్రాన్స్ గా చేంజ్ అయిపోతారు అనేటటువంటి థాట్స్ చాలా మందిలో ఉంటాయి.
అయిపోతారు. ఆల్రెడీ చేంజ్ అయిన వాళ్ళే jabardasth వచ్చారు అనేది కూడా చ- అనుకుంటూ ఉంటారు కదా, కొంతమంది ఉన్నారు, తర్వాత కొంతమంది నిజంగా మారిపోయిన వాళ్ళు కూడా సో ఇంత ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు మిమ్మల్ని ఎలా నమ్మారు?
హ్మ్. ఉన్నారు ఉన్నారు
అది ఆ.
ఉన్నారు అంటే ఇన్ the సెన్స్ అదే చెప్తున్నాను. సో What we are అన్నది we want to answerable for the our family members and the persons who are important to us only.
హ్మ్. Hmm. హ్మ్. హ్మ్.
So ప్రతి ఒక్కరికి మనం ఆన్సర్ చేయాలి అంటే లైఫ్ లైఫ్ సరిపోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనం ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేయాలంటే మన జీవితం కూడా సరిపోదు, ఆన్సర్ చేస్తూ కూర్చోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మనకి ఎవరు ఇంపార్టెంట్, మన లైఫ్ లో మనకు ఎవరు కావాలి, ఎవరి లైఫ్ లో మనం కావాలి అనుకుంటున్నామో వాళ్ళకి మాత్రం మనం ఆన్సర్ చేయగలిగి మనం ఏంటి వాళ్ళకి ప్రూవ్ చేసుకుంటే చాలు.
హ్మ్. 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 హ్మ్.
సో ప్రతి ఒక్కరికి మనం, ఎందుకంటే lady getup it is an opportunity.
హ్మ్. హ్మ్.
So స- మన ఇండస్ట్రీలో కొనసాగటానికి, నేను నా యొక్క ప్రొఫెషన్లో ముందుకు వెళ్ళడానికి, నా యొక్క ఫ్యామిలీని కానివ్వండి, నా యొక్క అంటే నా లైఫ్ని కానివ్వండి పోషించుకోవటానికి, సర్వైవ్ అవ్వడానికి it's the thing what I'm using there.
హ్మ్. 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 హ్మ్.
So దాన్ని తప్పుగా అనుకుంటే ఎవరికి నేను ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
Because of నేను ఈ రోజు లేడీ గెటప్ వేయకుండా అందరూ అంటున్నారు కదా అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే ఓకే, ఫర్ సపోజ్ నేను చదువుకున్నాను కాబట్టి నేను జాబ్ చేసుకుని ఉండొచ్చు, బతకచ్చు అని అయిపోయి.
హ్మ్. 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 హ్మ్.
కొద్దిమంది లేడీ గెటప్స్ చేసే వాళ్ళు ఉన్నారు చాలా వరకు, వాళ్ళు చదువుకోలేదు కొద్దిమంది, కొద్దిమంది వేరే వర్క్ రాదు, కళామ తల్లిని నమ్ముకుని ఇండస్ట్రీలో ఉండాలనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో అలా వచ్చిన వాళ్ళు యాక్టింగ్ మాత్రమే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వేరే పని చేయడం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, చేత కాని వాళ్ళు, మీకు ఆన్సర్ చేయాలి కాబట్టి మీరు అంటున్నారు కాబట్టి ఆగిపోతే వాళ్ళని ఎవరు ఫీడ్ చేస్తారు?
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీని ఎవరు రన్ చేస్తారు? వాళ్ళ లైఫ్ని ఎవరు సర్వైవ్ చేయిస్తారు?
హ్మ్.
సో డెఫినెట్లీ నీ మీద నీకు నమ్మకం ఉంటే చాలు, నిన్ను నమ్ముకునే వాళ్ళకు ఉంటే చాలు.
హ్మ్.
ఎవరికి నువ్వు నమ్మకం కలిగించాల్సిన అవసరం కానీ, ఆన్సర్ చేయాల్సిన అవసరం కానీ ఏమీ లేదు.
హ్మ్. మరి మ్యారేజ్కి ముందు ఎప్పుడైనా మీ మరదలు మీతో పర్సనల్ గా మాట్లాడిందా? అంటే మీ తనకన్నా ఆన్సర్ ఇచ్చావా ఏంటి?
చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంది కాబట్టి నన్ను ఏ రోజు తను క్వశ్చన్ చేయలేదు.
చూస్తున్నాను. హ్మ్. హ్మ్.
బేసికల్లీ చెప్పాలంటే మేమే ఒక టీవీ షోకి వెళ్ళినప్పుడు సేమ్ క్వశ్చన్ అడిగితే తనే ఆన్సర్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా హస్బెండ్ నాకు తెలుసు, మీ అందరికి చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను మీకు నిరూపించాల్సిన అవసరం, మా హస్బెండ్ మీకు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం కూడా ఎవరికి లేదని చెప్పింది తను.
ఓకే. హ్మ్. Okay.
So I'm very happy to hear that.
So after marriage కూడా తను ఎప్పుడు మిమ్మల్ని అడగడం ఇది మానేద్దాం అట్లా ఏం ఎప్పుడు మాట్లాడుకోలేదు మీరు?
అలాంటిది ఏం లేదు.
ఓకే.